ఇది ఒకసారి దీని కింద మనం మంచిగా ఉందని కూర్చున్నాం అనుకోండి, ఒకసారి మన మీద పడితే ఎట్లటో ఒకసారి ఊహించుకోండి. ఊహలో తేలియాడండి. ప్రకృతిని ప్రేమించండి. ఇట్లా మేము భూగర్భ జల అన్వేషణ కోసం రావడం జరిగింది. కాబట్టి ఈ అసాధారణ శిలల యొక్క రూపం నాకు కనబడింది. ఇది మీకు చూపించాలని అనిపించింది. అందుకే నేను నా ఛానల్లో పోస్ట్ చేస్తున్నా. నా వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నచ్చకుంటే డిస్లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మీకు బోర్ పాయింట్ కావాలి, ఎన్ని బోర్లు వేసినా ఫెయిల్ అవుతున్నాయి, మరి మీ భూమి లోపల ఎలాంటి బండరాళ్ళు ఉన్నాయా, ఎలాంటి ఫ్రాక్చర్స్ కలిగి ఉన్నాయి అనే విషయాలు తెలుసుకోవాలంటే భూగర్భం జల అన్వేషణలో ఎక్కువ అనుభవం.